హరే కృష్ణ. రామరాజ్యం ప్రేక్షకులకి నమస్కారం. నేను రాధాకాంత దాస్ని మాట్లాడుతున్నాను. ఎప్పుడు మనం న్యూస్ పేపర్ ఓపెన్ చేసినా ప్రతిరోజు ఎన్నో బలాత్కారాలు, అత్యాచారాలు ఇవన్నీ చదువుతూ ఉంటాం. మర్డర్స్ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అందరూ కూడా జరుగుతున్న వాటి మీదనే వాళ్ళ మనసుని కేంద్రీకృతం చేస్తారు, కానీ ఇవి ఎందుకు జరుగుతున్నాయని మాత్రం ప్రశ్నించరే. ఈ మధ్య ఒక పోలీస్ ఆఫీసర్ ఇంకో పోలీస్ ఆఫీసర్ని బలాత్కారం చేశాడు. చాలా చాలా హేయమైనటువంటి పనులు జరుగుతున్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది అని ప్రశ్నించాలి కదా. వాస్తవంగా వీటన్నింటికి మూలము మూడు కారణాలు: కామము, క్రోధము, లోభము. సో ఈ కామం అనేది చాలా చాలా భయంకరమైనటువంటిది. చాలా గొప్ప విఘ్నులని కూడా మోసం చేస్తుంది అన్నమాట. విద్వాంసమపి కరిష్యతి అని చెప్తారు భగవద్గీతలో. విద్వాంసులను కూడా మోసం చేసేస్తుంది. సో మరి ఆ కామం నుండి మనం ఎలా విముక్తి పొందాలి? అది మన యొక్క ప్రభుత్వాలు దానిపైన మన ప్రభుత్వాలు పనిచేయాలి. అంతేగాని ఇది అయిన దానికి పనిష్మెంట్ ఇస్తాం, మన పని అయిపోయింది అనుకుంటే దానివల్ల లాభం ఉండదు. సో ఒక్కసారి ఆలోచించండి, ఈ కామాన్ని ఏ విధంగా మనం తీసేయాలి? అదే జ్ఞానం ద్వారా కామం అనేది పోతుంది. ఇక్కడ భగవద్గీతలో ఒక శ్లోకంలో చెప్తారనమాట, యథైదాంసి సముద్ధోగ్నిర్ భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి కురుతే తథా. సో ఈ యొక్క జ్ఞానము మొత్తము కామం అనే అగ్నిని దహించి వేస్తుంది అన్నమాట జ్ఞానం. సో ఆ జ్ఞానం ఎక్కడి నుండి మనకు లభిస్తుంది? అది భగవద్గీతలో ఉంది. ఈ గ్రంథాన్ని మనం అందరికీ బోధించాలి. అన్ని పాఠశాలల్లో, అన్ని కాలేజెస్లో ఈ గ్రంథంని వివిధ లెవెల్స్లో అందరికీ కూడా పాఠ్యక్రమంలోకి తీసుకొని రావాలి. అందరూ భగవద్గీత చదువుతూ అందులో లీనమైపోయి ఉన్నప్పుడు సొసైటీ అనేది ఎలా బతకాలి, ప్రతిదాన్ని మనం ఎలా ఛానలైజ్ చేసుకొని బతకాలి, కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని కూడా ఎలా మనం భగవంతుని సేవలో ఛానలైజ్ చేసి బతకాలి అనేది మనకు తెలుస్తుంది. సో ఆ విధానంతో పూర్వకాలం బ్రతికారు. అలా బతుకున్నప్పుడు సమాజం చాలా సుఖవంతంగా ఉంటుంది, శాంతియుతంగా ఉంటుంది. అంతేగాని ఒకవైపు ఈ సమాజంలో కామాన్ని ఎంతో ప్రోద్బలిస్తున్నారనమాట, సినిమాల ద్వారానో ఇంకో వేరే ద్వారానో.
సో కామం పూర్తవనప్పుడు క్రోధం అవుతుంది, కామం పూర్తయినప్పుడు ఇంకా నాకు కావాలని అనిపిస్తుంది, లోభంగా మారుతుంది. సో ప్రజలందరూ కూడా ఈ కామ క్రోధ లోభాల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. వాళ్ళని రక్షించాలంటే మనం ఈ భగవద్గీతని వాళ్ళ చెంతకు తీసుకెళ్ళాలి. ఈ భగవద్గీత జ్ఞానాన్ని వాళ్ళకందరికీ బోధించాలి. వాళ్ళందరూ ఈ జ్ఞానాన్ని ఆపోసన పట్టేటట్లు చేయాలి. అలాంటి విధానాలని ఈ ప్రభుత్వాలు తీసుకొని రావాలి. అప్పుడు సమాజంలో తప్పనిసరిగా గొప్ప పరివర్తన వస్తుంది. హరే కృష్ణ.